Question number eighteen. మోక్షాని కోసం మాట్లాడుతూ ఇంతకుముందు మీరు ఐడల్ వర్షిప్ ద్వారా కానీ మహాపురుషుల వర్షిప్ ద్వారా కానీ చెందే మోక్షం పొందే అవకాశం లేదు, వాళ్ళని మనం అనుసరించవచ్చు, ప్రార్థించవచ్చు, కానీ ఉపాసన చేయకూడదు అన్నారు. అయితే ఇప్పుడు దయానందుడు, మహర్షి దయానందుడు చెప్పిన ఈ బ్రహ్మయజ్ఞం, దేవయజ్ఞం వీటిలో చూస్తే మోక్షానికి సంబంధించి మంత్రాలు కానీ కోరిక కానీ ఎక్కడ కనిపించట్లేదు. అన్నీ ఈశ్వర స్తుతి ప్రార్థనలో కానీ ఈవెన్ దేవయజ్ఞంలో కానీ అన్నీ ఐహిక కోరికలే అడుగుతున్నాం. ఇది కాస్త వివరంగా చెప్పగలరు, ఏ విధంగా ఈ బ్రహ్మయజ్ఞం, దేవయజ్ఞం ప్రాక్టీసెస్ మోక్షానికి దారి తీయగలవు?
ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, President, University of Applied Vedic Sciences. Sudhakar Rao గారి పద్దెనిమిదవ ప్రశ్న విన్నారు కదండి. వారు అడిగింది ఏంటంటే, నేను ఇదివరకు చెప్పాను మీకు, మీరు ప్రతిమల్ని వాటిని పూజించినా పర్వాలేదు కానీ ఉపాసన చేయకూడదు. అలానే రాముణ్ణి కృష్ణుణ్ణి పూజించవచ్చు కానీ ఉపాసన చేయకూడదు, ఓన్లీ పరమాత్ముని మాత్రమే ఉపాసన చేయాలి అని. దానికి ఆయన అడిగిన ప్రశ్న ఏంటంటే, మహర్షి దయానంద సరస్వతి గారు బ్రహ్మయజ్ఞము దేవయజ్ఞము అని చెప్పారు, దానిలో అన్ని మంత్రాలు మన కోరికలు తీర్చమనే ఉన్నాయి కానీ ఎక్కడా కూడా మోక్షము కావాలని లేదు, మరి దీని గురించి కాస్త వివరించండి. సుధాకర్ రావు గారు, మీరు కాస్త జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాలి. బ్రహ్మయజ్ఞంలో గాయత్రి మంత్రం చెప్తాం. గాయత్రి మంత్రం మోక్షాని కోసమేనండి, జ్ఞానం కోసం అడుగుతాం, మన బుద్ధుల్ని ప్రేరేపించమని అడుగుతాం. తత్సవితుర్వరేణ్యం, సవితు అంటే ఈ సృష్టికర్త, తత్ ఆ సృష్టికర్త, వరేణ్యం వరిస్తున్నాను. వరిస్తున్నాను అంటే ఏంటి? ఇంకా ఆ వరణ మనం తీసుకుంటున్నాం ఆయన, ఇంకా మనం ఆయన్నే మనము ఆహ్వానిస్తున్నాం. దేనికోసము? భర్గో దేవస్య ధీమహి. భర్గ అంటే ఆయన అత్యుత్తమ జ్ఞానం, వేదం. దేవస్య దేవుని యొక్క జ్ఞానం, ధీమహి ధరింతుముగాక, ధియో యోనః ప్రచోదయాత్. ధియః బుద్ధులను, యహ నీవు, నహ మా యొక్క, ప్రేరేపింతువుగాక. ప్రచోదయాత్ అంటే ప్రేరేప, ప్రచోదయాత్ ప్రకృష్టంగా డ్రైవ్ చేయటం అన్నమాట. సో ప్రకృష్టంగా మమ్మల్ని మా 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 బుద్ధిని ప్రేరేపింతువుగాక అని చెప్తున్నాం. ఎందుకు బుద్ధిని ప్రేరేపించాలి? ఆయన జ్ఞానాన్ని మనం ధరించడానికి. ఎవరి జ్ఞానాన్ని? తత్సవితుర్ సృష్టికర్త. వరిస్తే కానీ, అంటే ఆయన్ని తప్పితే ఇంకెవరిని మనసులో పెట్టుకోకపోతే తప్పితే మనకి ఆ బుద్ధుల్ని ప్రేరేపించరు ఆయన. అది ఆ గాయత్రి మంత్రం. ఆ సమయంలో మనం చదివినప్పుడు అట్లా వస్తుంది. అప్పుడు ఆయన జ్ఞానం ఏంటి అంటే, ఆ మొత్తం వేదమంతా చెప్పింది మోక్షంకి వెళ్ళమని.
సో అదే అప్పుడే మనం ఇది అవుతాం. అంతేకాకుండా ఋతంచ సత్యం చ భీద్దా తపసో అజ్జాయత తతో రాత్రజాయత తతః సముద్రోర్ణవః. సృష్టి ఎలా జరుగుతుందో చెప్తున్నాం. చెప్పినప్పుడు ఆ సృష్టికర్త ఏమేమి చేస్తున్నాడో చూసినప్పుడు మనకు భయమేస్తుంది. అంత సృష్టిని ఆయన చక్కగా మంత్రాలు చెప్పినప్పుడు అది అది తలుచుకుంటేనే భయమేసి భక్తితో పరమాత్మ దగ్గరికి వెళ్ళిపోతాం. అంతేకాకుండా మనకి ఆరు దిక్కుల నుంచి అభయం కావాలని చెప్పి మనం కోరుకుంటాం మనసా పరిక్రమ మంత్రాలు. సో అలా తర్వాత ఉన్నది ఇంకా నీకు ఉపాసనా మంత్రాలే. ఆ మనసా పరిక్రమ మంత్రాలతో ఉపాసన మంత్రాలు, ఉదుత్యం జాత వేదసం ఈ మంత్రాలు ఉన్నాయి. సో ఆ తర్వాత వచ్చేది ఏంటి? ఆశీర్వాదం. ఆ తర్వాత మళ్ళీ గాయత్రి. సో ఇది మీకు తెలిసిన విషయమే. దానిలో మీకు ఉపాసనా మంత్రాలు ఉన్నాయని చెప్పి తెలిసి కూడా మీరు నన్ను అడుగుతున్నారంటే ఆశ్చర్యంగా ఉంది. సో అది విశేషం అన్నమాట. అది బ్రహ్మయజ్ఞంలో. దేవయజ్ఞంలో దేవయజ్ఞంలో మొదట ప్రార్థన చేస్తాం. ఆ ప్రార్థనలో ఏమనుంది? ఓం య ఆత్మదా బలదా యస్య విశ్వ ఉపాసాతే ప్రశిశం యస్య దేవాః యస్య యస్య ఛాయామృతం యస్య మృత్యుః కస్మై దేవాయ హవిషా విధేమ. ఇందులో యస్య ఛాయామృతం, నీ ఛాయ నాకు అమృతం. అమృతం అంటే ఏంటి? మృతం లేనటువంటిది, అదే మోక్షం. సో ఆ అమృతం మాకు కావాలయ్యా అని కోరుకుంటున్నాడు. అంతేకాకుండా సనో బంధుర్జనిత సనో బంధుర్జనిత సవిధాతా ధామాని వేద భువనాని విశ్వా యత్ర దేవా అమృతమానశానాస్తృతీయే దామన్న ధైర్యయంత. ఈ మంత్రంలో కూడా అదే చెప్తుంది. నువ్వు నాకు బంధువువి. బంధువు ఎప్పుడవుతాడు? ప్రేమతో బంధించినప్పుడు. ఆయన ప్రేమ ఎప్పుడు వస్తుంది మనకి, మన మీద? మనం ఆయన చెప్పిన ధర్మాన్ని పాటించుకుంటూ వెళ్తున్నప్పుడు. తృతీయ అది తృతీయదాం ఏదైతే ఉందో అది మాకు కావాలి అని కోరుకుంటున్నాం అక్కడ. అగ్నేనయ సుపథా రాయే అస్మాన్ విశ్వాని దేవవయునాని విద్వాన్ యోద్యస్మజ్జుహూరాణమేనో భూయిష్టాం తేన మా ఉక్తిం విధేమ. ఇందులో కూడా ఓ అగ్ని మాకు మంచి మార్గాన్ని చూపించు అని కోరుకుంటున్నాం. సో మంచి మార్గం అంటే మోక్ష మార్గమే. సో ఇలా అనేక మంత్రాలు మీకు స్వస్తి వచనంలో కూడా వస్తాయి, శాంతి ప్రకరణలో వస్తాయి. శాంతి ప్రకరణలో మనకి యత్ ప్రజ్ఞానముత చేతో ధృతిశ్చ యజ్జ్యోతిరంతరమృతం ప్రజాసు యస్మానృతే కించన కర్మ క్రియతే తన్మే మనః శివ సంకల్పమస్తు. ఇలా శివ సంకల్ప మంత్రాలు ఉన్నాయి కదా, దానిలో శుభం శివ సంకల్పం, మంగళకరమైన సంకల్పం చేయమన్నాం. మంగళకరం మానవుడికి మంగళకరమైన మోక్షమే, ఇంకోటి లేదు. సో ఇలా అనేక మంత్రాలు ఆహుతులు ఇచ్చేటప్పుడు కూడా మనం చెప్పుకుంటాం అన్నమాట. సో చెప్పేటప్పుడు ఆ మంత్రాల్లో కూడా మోక్ష మంత్రాలు ఉన్నాయి. ఎస్, మనం కోరుకోవాలి. అలానే మనము దేవయజ్ఞం ఎండింగ్లోకి వచ్చేటప్పటికి ఓం ఆపో జ్యోతి రసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరోం స్వాహ. అలానే విశ్వాని దేవ సవితర్దురితాని పరా ఆసువ యద్భద్రం తన్న ఆసువ, దీంతో ఆహుతిస్తాం. భద్రం అంటే ఏమిటి అక్కడ? మోక్షమే. సో ఇలా అనేక మంత్రాలు మనకి మోక్షం గురించి చాలా ఉన్నాయి. మీరు వాటి అర్థాలు తెలుసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మీ ఇంకో ప్రశ్న.
క్వశ్చన్ నెంబర్ నైన్టీన్. ఇటీవల మీరు చేసిన వీడియోలో ఆత్మ మోక్షాన్ని పొందుతుంది, మోక్షానందం పొందుతుందని వివరించారు. దాంట్లో మనసు మోక్షాన్ని పొందదు, ఆత్మే పొందుతుంది, అది ఓకే. అయితే మోక్షాన్ని ఆ ఆత్మ పొందిన తర్వాత ఆనందం పొందాలంటే ఆనందము ఆత్మ వేరై ఉండాలి. ఆత్మ యొక్క స్వభావమే ఆనందం, సచ్చిదానందం, బట్ అనే లోయర్ స్కేల్. సో ఆనందమే తన స్వభావం అయినప్పుడు విడిగా ఆనందం పొందే అవకాశం ఉందా?
ఇప్పుడు సుధాకర్ రావు గారి పంతొమ్మిదవ ప్రశ్న అద్భుతమైన ప్రశ్న ఇది. అద్భుతమైన ప్రశ్న ఇది. అదేమిటంటే ఆత్మ అన్నది శుద్ధ స్వభావం కలిగి కాబట్టి అది ఆనందం పొందటం ఏంటి మళ్ళీ అదే ఆనంద స్వరూపం అయినప్పుడు అని ఆయన ప్రశ్న. దీనికి సింపుల్ ఆన్సర్ అండి. పరమాత్మ నిత్య శుద్ధ బుద్ధ స్వభావం, నిత్య శుద్ధ బుద్ధ ముక్త స్వభావం. సో నిత్యము అంటే ఇది ఈ టైం ఆ టైం లేదు, ఈ స్పేస్ ఆ స్పేస్ లేదు. నిత్యము శుద్ధ శుద్ధంగా, బుద్ధుడు బుద్ధం అంటే ఆయనకి అనంతమైన బుద్ధి, శుద్ధ బుద్ధ ముక్త స్వభావం, ముక్తం ఎప్పుడు ముక్తిలోనే ఉంటాడు. సో అలాగనే మన ఆత్మ నిత్యము ముక్తంలో లేదు. మనము ఈ సృష్టిలో ఉన్న అవిద్యలో కూరుకుపోయాం. సో ఆత్మ తన్ని తను గ్రహించలేకపోతుందని అర్థం.
అవిద్యలో ఉన్నాం కాబట్టి. ఆ అవిద్యని విడగొట్టుకుందుకే అష్టాంగ యోగ సాధన చేస్తాం. చేసిన తర్వాత అవిద్య ఎప్పుడైతే విడిపోతుందో, బురదలోంచి కాలు బయటికి తీయంగానే ఆ కాలు బురద అంటుకుని ఉంటే అది ఇంకా కడగాలి తప్పదు. కడిగిన తర్వాత కాలు కాలుగానే ఉంటుంది. సో ఎప్పుడైతే అవిద్యను పోగొట్టుకుంటామో ఆత్మ శుద్ధి అయిపోతుంది. ఎప్పుడైతే ఉంటుందో అది ముక్తమే, అదే ఆనందం మరి. సో పరమాత్మతో కలుస్తున్నాం, పరమాత్మ దగ్గర ఉన్న ఆనందం అయితే తృతీయ ధామం అని ఆయన విడిగా పెట్టాడు కదా. సో ఆయనకి చేసేది ఏంటి? ఇప్పుడు మనకి జాగ్రత్త అవస్థ, స్వప్నావస్థ, సుషుప్తావస్థ, ఈ మూడు అవస్థలు కాకుండా తృతీయ ధామం నాలుగోది ఏదైతే ఉందో అది మోక్షం. ఆ స్థానం ఇచ్చాడు మనకి. ఎప్పుడైతే ఈ మూడింటి నుంచి విడివడిపోతామో మనము మోక్షంలో ఉంటాం, ఆనందంలో ఉంటాం. అది మన స్వభావమే, అది ఆ స్వభావంలోకి వెళ్తాం, అది విశేషం. కాబట్టి ఆత్మ విడిపోవాలి, ఈ డర్ట్ నుంచి విడిపోవాలి. అప్పుడే మోక్షానికి అర్హత ఉంటుంది, అప్పుడే దాన్ని తను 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 తెలుసుకుంటుంది. అందుకనే ఇదే విషయాన్ని పతంజలి మహర్షి చక్కగా రాశారు. ఆయన ఏమన్నాడంటే, ఎప్పుడైతే ఈ యొక్క ద్వంద్వాల నుంచి బయటపడతామో మనము, అన్నిటినీ వదిలేస్తామో మనము, అపరిగ్రహ అన్నీ వదిలిపెడతామో, అప్పుడు మనకి ఈ ధారణ కుదురుతుంది మనసు. అప్పుడు ధ్యానం కుదురుతుంది. ఒక వస్తువు మీద ధ్యానం కుదురుతుంది. అంటే దేని మీద అయితే మనము దృష్టి పెడతాం దాని మీద ధ్యానం కుదురుతుంది. అప్పుడు సమాధిలోకి వెళ్తాం. సమాధిలోకి వెళ్ళినప్పుడు పరమాత్మలో మన ఆత్మ మునకలు వేస్తుంది. వేసే ముందర ఆత్మ తన్ను తను తెలుసుకుంటుంది. ఛ, ఇది బాడీ, ఇది నాది కాదు, దీంతో నాకు సంబంధం లేదు, దీన్ని విడిపోవాలి అని కోరుకుంటూ ఉంటున్నాను. ఎప్పుడైతే కోరుకుంటుందో అప్పుడు పరమాత్మ వైపు వెళ్తుంది ఆ తృతీయ ధామంలో. సో ఆ సమయంలో సమాధిలోకి వెళ్ళిన వాళ్ళు మునకలు వేస్తూ ఉంటారు, మునకలు వేసి బయటకు వస్తుంటారు. ఎందుకంటే ఈ శరీరంతో ఇంకా లంకె తెగదు. అలా చేసుకుంటూ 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 వాళ్ళు మోక్షానికి వెళ్ళి ఈ లోపల వాళ్ళకి ఈ అష్టసిద్ధులు వస్తాయి. కొంతమంది అష్టసిద్ధులను ఉపయోగించడం మొదలు పెడతారు. మొదలుపెట్టి మళ్ళీ ఈ అవిద్యలో పడిపోతారు. సో అలా పడకుండా ఉండడానికి ఆత్మ తన్ను తను తెలుసుకోవాలి. తను తను తెలుసుకుంది అంటే ఇక పరమాత్మ తెలుసు. కాబట్టి పరమాత్మను చూసే ముందు తను తను చూసుకుంది, ఇది సాధ్యం. ఇది పతంజలి మహర్షి. సో ఇది మీ ప్రశ్నకి సమాధానం.
నెంబర్ ట్వంటీ. ప్రస్తుత కాలమాన పరిస్థితుల్లో వానప్రస్థం, సన్యాసం చాలా అరుదుగా కనిపిస్తాయి. ఎక్కువ మంది వాటికే వెళ్ళట్లేదు. ఇటువంటి పరిస్థితుల్లో బ్రహ్మయజ్ఞం, దేవయజ్ఞం రోజు చేస్తూ అలాగా దేహత్యాగం చేసేటప్పటికి మోక్షం వచ్చే అవకాశం ఎలా ఉంది?
ఇక ఈ రెండు దేవయజ్ఞం బ్రహ్మయజ్ఞంలో చూస్తే ప్రతి మంత్రము ఆ మెజారిటీ మంత్రాల్లో కోరిక కోరడమే. మొదటి స్టాంజాలో భగవంతుని స్తుతించడం, రెండవ స్టాంజాలో కోరిక కోరడం. ఈవెన్ ప్రధాన హోమ మంత్రాల్లో కూడా అదే కనిపిస్తుంది. ఓం భూర్భువస్వః ప్రజాపతేన త్వదేతాన్యన్యో విశ్వాజాతాని పరితాబభూవ యత్కామాస్తే జుహుమస్తన్నో అస్తు వయం శ్యామపతయోరయీనాం స్వాహ. మెయిన్ మంత్రం. కానీ దీనిలో కూడా యత్కామాస్తే ఏది కావాలో అది ఇమ్మంటున్నాం. సో ఇలా ఐహిక సుఖాలనే మనం కోరితే మోక్షాన్ని కోరడం అనేది కూడా దాంట్లో ఆప్షన్ రావచ్చు. కానీ మొత్తం యాజ్ ఎ హోల్ బ్రహ్మయజ్ఞం దేవయజ్ఞంలో చూస్తే అన్నీ కోరికలే కనిపిస్తున్నాయి. సో ఇది ఏ విధంగా మోక్షకారకం?
సో సుధాకర్ రావు గారి ఇరవయో ప్రశ్న విన్నారు కదండి. ఆయన ఏమంటారంటే, బ్రహ్మయజ్ఞము దేవయజ్ఞం మాత్రమే చేసుకుంటాం గృహస్థాశ్రమంలో ఉన్నప్పుడు, దీనిలో ఉన్నప్పుడు బా మన బ్రహ్మచర్యను కూడా అవే చేస్తాం. వానప్రస్థానికి వెళ్ళడం కుదరలేదు, సన్యాసం కుదరలేదు, మరి మోక్షం రాదా? ఫస్ట్ ప్రశ్న. దానిలోనే ఇంకో ప్రశ్న ఏంటంటే, ఈ దేవయజ్ఞము వాటిలో అన్నీ కూడా మోక్షం గురించి ఎక్కడా లేదు, అన్ని ఐహిక కోరికలే ఉన్నాయి. నేను ఇందాకే చెప్పాను, మీ పద్దెనిమిదో ప్రశ్నలోనే చెప్పేశాను. మనం అనేకమైన మంత్రాల్లో మోక్షం గురించే ఉంది. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాం మృత్యోర్ముక్షీయమామృతాత్. ఈ మంత్రం ఉంది కదా. సో ఇలా అనేక మంత్రాలు ఉన్నాయి, మోక్షం గురించే ఉన్నాయి. మనం బాగా తెలుసుకుంటే బాగుంటుంది. సో ఆ మంత్రాల మీనింగ్స్, అర్థాలు బాగా తెలుసుకుంటే మోక్షం గురించి ఉంది. సో అలానే ఇప్పుడు ఐహిక సుఖాలు వాటి గురించి కూడా ఎందుకున్నాయంటే మనము గృహస్థాశ్రమంలో ఉన్నప్పుడు అవి కావాలి. సో మీకు మోక్షం కావాలనుకుంటే వానప్రస్థాశ్రమంకి వెళ్ళి ఆ తర్వాత భార్యని ఇంట్లో పిల్లల దగ్గర వదిలిపెట్టేసేసి మీరు సన్యసించవచ్చు. మీరు సన్యసించినప్పుడు అప్పుడు మోక్షానికి యాగాలు ఉన్నాయి చేయాలి. ఎస్, అలా చాలామంది చేశారు, రాజులు చేశారు, ఋషులు చేశారు. మోక్షం పొందడానికి యాగాలు ఉన్నాయి. ఆ యాగాలన్నీ చేసుకుంటే మీకు బ్రహ్మాండంగా మోక్షం వస్తుంది. సో ఉన్నాయి ప్రత్యేకమైన యాగాలు ఉన్నాయి వాటికి. సో మీరు ఈ యజ్ఞాలు చేసుకుంటూ ఆ యాగంలోకి వెళ్ళాలన్నమాట. చేసుకుంటే సోమయాగాలు అవన్నీ చేసే దానికోసమే కదా. వేరే వేరే రకాలుగా ఉన్నాయి, కానీ ఇది కూడా ఉంది, మోక్షానికి కూడా ఉంది, తప్పకుండా చేయవచ్చు, అందులో సంశయం లేదు. సో మీరు ఆ మంత్రాలు ఉన్నాయి. ఈ వానప్రస్థాశ్రమం సన్యాసం లేకుండా అన్నది ప్రశ్నకి చాలా సులభమైన ఆన్సర్ ఏంటంటే, వానప్రస్థాశ్రమానికి ఎందుకు వెళ్ళలేకపోతున్నాం అంటే ఈ ఐహిక సుఖాల మీద మనం ఇంకా పట్టుకుని వదిలిపెట్టట్లేదు మనం.
పిల్లలు, మనములు, ముది మనములు, అదే మనవడా నువ్వు పెళ్లి చేసుకుంటే చూసి పోదా ఉందరా, ఇలా చెప్పుకుంటూ పోతారు. కానీ జనాలు సమస్యలే. కాబట్టి ఐహిక సుఖాలను మీరు వదిలిపెట్టాలి, మీరు వదులుచుకోవాలి. మీరు దులుపుకుంటే కానీ వానప్రస్థానికి వెళ్ళలేరు. వానప్రస్థానానికి వెళ్ళి మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ దులుపుకుంటే కానీ మీరు సన్యసించరు. సన్యసించినప్పుడు పూర్తిగా ఇక సర్వం గోవిందా అన్నీ పరమాత్మకి అర్పణ చేసుకుంటూ వెళ్ళిపోవడం అప్పుడే సాధ్యం అవుతుంది. సో ఇది మనం ఇంట్లో మరి గృహస్థాశ్రమంలో ఉండి అష్టాంగ యోగ సాధన చేయడం, అష్టాంగ యోగ సాధన చేసి గృహస్థాశ్రమంలో ఉండటం అన్నది చాలా కఠినం అండి, కుదరదు. మనం వదులుకో అన్నీ వదిలేస్తాము, ఇంట్లో వాళ్ళు మన పిచ్చోళ్ళ కింద చూస్తారు, ఫర్ ష్యూర్, గ్యారంటీ. సో అందుకని అలాంటి పనులు చేయకండి. చక్కగా ఆరోగ్యం పెంచుకుంటూ వానప్రస్థాశ్రమంకి వెళ్ళి అక్కడ ఆరోగ్యం చూసుకుంటూ సన్యాసించండి. అది పద్ధతి. ఈ లోపల మీరు యాగాలు చేయండి. మోక్షానికి యాగాలు ఉన్నాయి. నేను మళ్ళీ చెప్తాను, నేను నా పేపర్స్ రీసెర్చ్ పేపర్స్ రాసి పెట్టాను. నేను బ్రహ్మాండమైన యాగం ఉంది, దానికి ఏ మంత్రాలు వాడాలో ఉంది, ఎలా చేయాలో ఉంది, సో బ్రహ్మాండం ఉంది. అయితే మీరు ఒక సమస్య అడగచ్చు మీరు, మరి ఇంకా యాగాలు చేస్తుంటే మరి మోక్షం ఎక్కడి నుంచి వస్తుంది? మీరు ప్రశ్నోపనిషత్తు అని ఒక ఉపనిషత్తు, దానిలో ఆరుగురు ఆరుగురు బ్రహ్మజ్ఞానం కోరి పిప్పలాదుడి దగ్గరికి వెళ్తారు. వెళ్ళినప్పుడు వాళ్ళు ఆయనకి సమిధలు తీసుకెళ్తారు. వెళ్ళి మాకు మోక్షం గురించి బ్రహ్మజ్ఞానం గురించి చెప్పండి అంటారు. అది మరి పిప్పలాదుడు చెప్పాలంటే ఆయన దానిలో మునకలు వేస్తూ ఉండి ఉండాలి, లేకపోతే చెప్పలేడు కదా. సరే, మరి మునకలు వేస్తున్న వాడికి యజ్ఞంతో పనే ఉంది, మరి సమిధులతో పనే ఉంది. సో స్పష్టంగా ఉందన్నమాట, సమిధులతో పని ఉంది, హోమం చేస్తూ ఉంటాం. సో ఆయన దాన్ని తీసుకున్నాడు, హోమం చేస్తాడు, నిత్యము ఆయన చేసే పని అది. అగ్నిహోత్రం అనేది చాలా ఇంపార్టెంట్, లేకపోతే వదులుచుకోలే మీ తుప్పంతా. సో ఇది మీ ప్రశ్న సమాధానం.
క్వశ్చన్ నెంబర్ ట్వంటీ వన్, ఇది క్వశ్చన్ నెంబర్ ట్వంటీకి రిలేటెడ్. సో దేవయజ్ఞం బ్రహ్మయజ్ఞం మనం దేహభ్రాంతి ఉన్నంత వరకు చేయాలా, లేదా దేహభ్రాంతి పోయాక కూడా చేయవలసిందేనా?
ఇరవై ఒకటవ ప్రశ్నకి సమాధానము ఇందాక ఇరవై ప్రశ్నలోనే ఇచ్చాను. పిప్పలాదుడి దగ్గరికి బ్రహ్మచారులు వాళ్ళు బ్రహ్మజ్ఞానాన్ని పొందడానికి వెళ్ళినప్పుడు వాళ్ళు సమిధలు తీసుకెళ్లారు. అంటే ఆయన యజ్ఞం చేస్తున్నాడు అని చెప్పి ఆయన మోక్షం కోసం ప్రయత్నం చేస్తున్నాడు, చేస్తూ యజ్ఞయాగాదులు చేసుకుంటూనే వెళ్తున్నాడు ఆయన. సో దేహభ్రాంతి అన్నది మీరు అష్టాంగ యోగ సాధనలో ముడిపడిపోయి ఎక్కడో చోట దేహభ్రాంతిని వదులుతారు మీరు. సో అప్పటిదాకా చేస్తూనే ఉంటారు హోమాలు. అది పైగా యజ్ఞయాగాదులు అనేది ప్రపంచం కోసం చేస్తూనే ఉండాలి. అది పరమాత్మని ఆజ్ఞ, అది పరమాత్మని ఆజ్ఞ. అది ఫస్ట్ మంత్రమే అగ్నిమీలే పురోహితం యజ్ఞస్య దేవ మృత్విజం హోతారం రత్నధాతామం. ఈ మొదటి మంత్రం చెప్పిందే అది ఋగ్వేదంలో. సో వదిలే పని లేదు, అది త్యాగం చేస్తూ మన కోసమే కాదు, ప్రపంచం కోసం చేయాలి, తప్పదు. ఓకే, సో అది దెర్ఫోర్ మీ ఇరవై ఒక ప్రశ్న సమాధానం వచ్చిందండి.
Question number twenty two. సర్వాంతర్యామిగా పరమాత్మ దేహమంతా ఉంటాడా, ప్రతి కణంలో ఉంటాడా, లేదా కేవలం ఆత్మలో ఉంటాడా? ఇక ప్రాణం పోయేటప్పుడు ఆత్మ ఒక పది నుంచి పన్నెండు గంటల వరకు ఇంకా దేహంలో ఉంటుందని మీరు ఇటీవల వీడియోలో చెప్పారు. ఓకే, సో పన్నెండు గంటలు పది గంటల తర్వాత ఆత్మ వెళ్ళిపోయినా మరి పరమాత్మ ఏ స్టేజ్లో దేహం నుంచి వెళ్ళిపోతారు?
సుధాకర్ రావు గారు, మీ ఇరవై రెండో ప్రశ్నలో మీరే సమాధానం ఇచ్చుకొని మళ్ళీ నన్ను అడుగుతున్నారు. సర్వాంతర్యామి అన్నారు. సో అన్నిటిలో ఉన్నాడు అని. సో ఆత్మలో ఉన్నాడు, ఈ శరీరంలో ఉన్నాడు, అణు అణువునా ఉన్నాడు ఆయన. ఆత్మ శరీరాన్ని వదిలేసి వెళ్ళిపోతుంది, కానీ పరమాత్మ ఎక్కడికి వెళ్తాడండి? ఆయన ఎక్కడికి వెళ్ళలేడు. అది ప్రాబ్లం. ఆయనలోనే సర్వం ఉంది, ఆయన ఎక్కడికి వెళ్తాడు? సో దెర్ఫోర్ అది ఆయన మొత్తం అన్ని మెటీరియల్స్లోనూ అన్ని వస్తువుల్లోనూ అవి చిన్నమైనవి, భిన్నమైనవి, తుచ్చమైనవి, ఉత్కృష్టమైనవి, అన్ని మెటీరియల్స్లో ఆయన ఉంటాడు. క్వశ్చన్సే లేవు. సో ఆయన సర్వము వ్యాప్తి చెంది ఉన్నాడు. ఆయన లేని ప్రదేశం కానీ లేని సమయం కానీ లేవు. కాబట్టి ఆత్మ, నేను పన్నెండు గంటలు అని చెప్పలేదండి, అది పన్నెండు రోజులు. పాము కుబుసం వదలడానికి ఎంత సమయం పడుతుందో అంత సమయం పడుతుంది దేహాన్ని వదలడానికి. అందుకనే ఎప్పుడైతే మనిషి చనిపోయాడు నిర్ధారణకు వస్తారో వారిని దహనం చేస్తారు. దహనం చేయకపోతే ఆత్మ అందులోంచి వెళ్ళలేదన్నమాట. ఇరుక్కొని బాధలు పట్టదంటే ఇంకోటి లేదు. అందుకని దహన సంస్కారం చేయంగానే ఆత్మ ఇంకొక శరీరానికి వెతుక్కుంటూ వెళ్ళిపోతుంది ఆ కర్మల ప్రకారం. అది పరమాత్మ యొక్క న్యాయంలో ఎక్కడ ఎన్ని రోజులు గాలిలో ఉండాలి, ఎన్ని రోజులు మేఘాల్లో ఉండాలి, ఎన్ని రోజులు వర్షం నీళ్ళలో ఉండాలి, ఎన్ని రోజులు గర్భంలో ఉండాలి, అవన్నీ ఆయన న్యాయం ప్రకారం జరిగిపోతాయి. సో దెర్ఫోర్ మనకి ఇది అర్థం కావాల్సిన విశేషం ఏంటంటే పరమాత్మ ఎల్లడలా ఉన్నాడు. చనిపోయిన ఆత్మ, ఇప్పుడు ఆత్మ ఆ దేహం దహనం చేసిన తర్వాత ఆత్మ వెళ్ళిపోతుంది, కానీ ఆ అవన్నీ ఆ శరీరం బూడిదైపోతుంది. ఆ బూడిదలో కూడా పరమాత్మ ఎక్కడ లేడు. ఇందుగలడందు లేడని సందేహంబ వలదని మనకు ఒక పద్యం ఉంది బ్రహ్మాండం. పరమాత్మ అన్ని ఎడలా ఉంటాడు. ఇప్పుడు మీ ఇరవై మూడో ప్రశ్న.
Question number twenty three related to question number twenty two. పరమాత్మ హృదయ స్థానంలోనే ఉంటారని ఒక వీడియోలో విన్నాను సార్, అది ఎంతవరకు కరెక్ట్?
సో సుధాకర్ రావు గారు, మీరు అడిగిన ప్రశ్న హృదయస్థానంలో పరమాత్మ ఉంటాడని, పరమాత్మ ఎల్లడలో ఉంటాడని ఇందాకే చెప్పేశాను. కాబట్టి హృదయస్థానంలో ఉండేది మన ఆత్మ, మన ఆత్మలో కూడా పరమాత్మ ఉంటాడు. సో ఆ వాళ్ళందరూ చెప్పేది అదే, ఉపనిషత్తుల్లో చెప్తారు, వాళ్ళు సరిగ్గా చెప్పట్లేదు. హృదయంలో పరమాత్మ ఉంటే మిగతా చోట్ల లేడు అని అర్థం కదా. అలా కాదు, పరమాత్మ ఎల్లడలా ఉన్నాడు, ఎల్లడలా అణు అణువునా ఉన్నాడు. అందుకే కదా ప్రహ్లాదుడు తండ్రి అడుగుతాడు, ఈ స్తంభంలో ఉన్నాడా అని. ఓ ఉన్నాడు అంటాడు, అంటే స్తంభాన్ని కొడతాడు, అప్పుడు వస్తాడు బయటికి అని కదా సారాంశం. సో ఇప్పుడు ఏంటంటే మన విశేషం ఏంటంటే ప్రతి చోట పరమాత్మ ఉన్నాడు. There is no place. అన్నిటినీ అధిగమించి ఉన్నాడు. మూడు కాలాల్ని, అన్ని దిశలని, అన్ని ప్రాంతాల్ని అధిగమించి ఉన్నాడు. ఇది ఇందుగలడందు లేడని సందేహం పోవలదు, ఇంకా సమస్య లేదు అందులో. సో హృదయాకాశంలో ఉండేది జీవాత్మ, ఆ జీవాత్మలో పరమాత్మ ఉంటాడు అంతే. సో అది మనము గుళ్ళో మంత్రపుష్పం చదివేటప్పుడు అది కూడా చదువుతారు అందులో. సో దాన్ని పట్టుకొని మనము పరమాత్మ అక్కడ ఉంటాడు కాదు, ఆత్మ ఉంటుంది అక్కడ. మనం రియలైజ్ అవ్వచ్చు పరమాత్మని. యోగాభ్యాసం చేసేటప్పుడు అక్కడ మీరు మీ మనసుని కేంద్రీకరించండి, అప్పుడు పరమాత్మ తొందరగా పట్టుబడతాడు మీకు, ఎందుకంటే ఆత్మ అక్కడ ఉంటుంది అని చెప్పడం జరుగుతుంది. అది మీ ప్రశ్నకు సమాధానం. మళ్ళీ ఇంకా కొన్ని ప్రశ్నలకి ఉన్నాయి మీవి, వాటికి ఇంకొక వీడియోలో సమాధానం ఉంటానండి. ఓం.